ఆహా అదృష్టం అంటే కన్యారాశి వారిదే. ఆ శివయ్య అనుగ్రహంతో కోట్లు గడించబోతూ ఉన్నారు. ఏప్రిల్ నెల వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఇవే. ఆ శివయ్య అనుగ్రహంతో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఈ సమయంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు అనే విషయాలు అన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తుంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యలను కూడా జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలకు కార్యాచరణకు కూడా మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి ఎప్పుడు కూడా మానసిక సంఘర్షణలు అనేవి అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారికి సమయంలో కార్యసిద్ధి ఉంటుంది. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయండి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇష్టదైవ ప్రార్థన ద్వారా మీరు మరిన్ని శుభ ఫలితాలను కూడా పొందుతారు. శుభకాలం నడుస్తుంది. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల కారణంగా మంచి జరుగుతుంది. ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీ పనితీరుతో అందరినీ కూడా మీరు చాలా బాగా ఆకట్టుకుంటారు. మీ మీ రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. కీలకమైన విషయాలలో పెద్దలను కూడా కలుస్తారు. ఇబ్బందిగా అనిపించిన సంఘటనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. శ్రీలక్ష్మీ ధ్యానం శుభకరం.
కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అంటే ఏప్రిల్ నెల వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుందండి. కెరియర్ పరంగా కొన్ని కొన్ని మార్పులు కూడా కలిగి ఉంటాయి. మరియు ఈ నెల వ్యక్తిగత మరియు కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ నెలలో మీ కెరియర్లో మంచి మార్పు కూడా కనిపిస్తుంది. ప్రమోషన్ పొందడంతో పాటుగా అదనపు బాధ్యతలు కూడా మీరు పొందవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో అది లభిస్తుంది. ఈ నెలలో మీ యొక్క సంపాదన కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళడం లేదా ఉద్యోగంలో బదిలీ కోసం ప్రయత్నం చేయడం ఈ నెలలో మీరు ప్రయత్నించవచ్చు. ప్రథమార్థంలో వృత్తిలో ఒత్తిడి ఉండడం కానీ ప్రయాణాలు ఎక్కువగా ఉండడం కానీ జరుగుతుంది. ద్వితీయార్థంలో వృత్తిలో అభివృద్ధితో పాటుగా గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు వృత్తిపరంగా చేసే ప్రయాణాలలో లేదా ఉత్తర ప్రత్యుత్తరాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. మీ నిర్లక్ష్యం కారణంగా లేదా సాంకేతిక లోపం కారణంగా నష్టం వాటిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా మీ కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా మీకు లభించనుంది. మరియు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలు కూడా ఉంటాయి. మొదటి 2 వారాల్లో కూడా సుదీర్ఘ ప్రయాణం కూడా కనిపిస్తుందండి. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబంలో వివాహం లేదా ఇతర శుభకార్యం కూడా జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ కుటుంబం గురించి లేదా బంధువుల గురించి కూడా తెలిసే వార్త లేదా పుకార్లు మిమ్మల్ని ఆందోళనకు కూడా గురి చేయవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఆరోగ్య సమస్యల నుండి మీరు మెరుగ్గా కోలుకోవడం అనేది చూస్తారు. బుధుని గోచారం కారణంగా ఈ నెలలో మీరు మెడ నొప్పి మరియు తలనొప్పులతో కూడా బాధింపబడవచ్చు. ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎక్కువ విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. బిజినెస్ వారీగా చూస్తే ఈ నెల అనుకూలంగానే ఉంటుందండి. అయితే ఈ నెలలో అనవసర ఖర్చులు పెరగడం కానీ, సంబంధం లేని వ్యాపారాలలో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించి సమయాన్ని వృధా చేసుకోవడం కానీ చేయవచ్చు. ఈ మాసం పెద్ద పెట్టుబడులకైతే మంచిది కాకపోవచ్చు. ఈ నెల భాగస్వామ్య ఒప్పందాలు కానీ ఇతర కాంట్రాక్టులు కానీ చివరి నిమిషంలో రద్దయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ గురించి, మీ వ్యాపారం గురించి కూడా చెడుగా చెప్పేవారి విషయంలో జాగ్రత్త చాలా అవసరం. విద్యార్థులకు వారు కోరుకున్న విద్యా సంస్థలలో ప్రవేశం కూడా ఈ సమయంలో లభిస్తుంది. వారి యొక్క పరీక్షా ఫలితం ద్వారా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. బుధుని సంచారం వలన కొంత గందరగోళానికి కూడా గురి కావడం కానీ ఏకాగ్రత కోల్పోవడం కానీ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా తప్పుడు సమాచారం కారణంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం చేయాల్సి ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు అసలు మీరు తీసుకోవద్దు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడండి. విద్యా సంస్థలలో ప్రవేశం గురించి చేసే ఉత్తర ప్రత్యుత్తరాలలో కొంచెం జాగ్రత్త వహించడం మీకు ఎంతైనా సరే మంచిది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలు నెరవేరుస్తారు. ఏ మాత్రము కూడా సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి యొక్క మనోభావాలను కూడా వీరు ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికం. అయితే దీని ఎందుకు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదండి. ఎవరితో కలిసి ఉంటే వీరి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తన చేస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా ఆచరించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేస్తే మంచిది. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను కూడా దానం చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.